MPJ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు రంగా విగ్రహ సెంటర్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదల పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగౌతు శౌరయ్య, వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసనసభ్యుల వారు కన్నా లక్ష్మీనారాయణ గారు, రాష్ట్ర అధ్యక్షులు నాగ శౌర్య గారు, సాగు శ్రీనివాసరావు గారు, పార్టీ నాయకులు, ముఖ్య అతిథులు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. సార్ గారు, ఇతర నాయకులు, అధికారులు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. మా పంచాయతీరాజ్ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. 54 జన్మదిన వేడుకల సందర్భంగా ముఖ్య అతిథులు.